ఒళ్ళే నీరు
My name is Vishwas. My name is My name is Tanvika.
salt నీరు కేల్తాను.
Me school పేరు?
ఇది
మళ్ళీ చేస్తా నేను, మొత్తం వీడియో తీసుకొని మీకు పెట్టేస్తా. వస్తా నాన్న. ఇదేమిది?
దీంట్లో నీళ్ళు వేసినాం కాబట్టి ఇది మునుగుతుంది. అదే నీళ్ళేసి ఉప్పు వేసినామనుకో మునగదు, పైన ఉంటుంది.
ఇప్పుడు చెప్పు, ఎలాగా ఎలాగా?
ఇప్పుడు నీళ్ళు వేసినాం కాబట్టి మునుగుతుంది. అదే నీళ్ళేసి ఉప్పు వేసినామనుకో మునగ పైన ఉంటుంది.
పైనకే ఉంటుంది. దేంతో తయారు చేసావు నువ్వు? ఏమేమి మెటీరియల్ తీసుకున్నావు? అవి ఏమవి?
Glass, water, lemon.
Lemon, 2 spoons. Okay. ఎంతసేపు కష్టపడి చేసావు దాన్ని? ఈజీనేనా?
ఈరోజే.
అయితే మరి మీ పేరు చెప్పలేదు.
నా పేరు ఎక్స్ప్లెయిన్ చేశాను.
జూహీద్. ఏ స్కూలు?
నొక్కలు ట్రీస్ ఇలా కాబట్టి నీరు జారుతుంది.
రైన్బో.
ಇಲ್ಲಿ ట్రీస్ ఐదా కాబట్టి సాయిల్ ఉడుకుంటుంది అది నీరు.
ఏ పెన్ను రై మీరేం
మేడం కొద్ది సైడ్ జరిగి సైన్ చేయండి. నాన్న అది ఎలా తయారు చేశారు?
దీన్ని మేము సాయిల్ ఇంకా సీడ్స్ తోనే తయారు చేస్తాం.
గాలి వస్తుందా?
అది
ప్లాంట్.
ప్లాంట్స్. ఎంతసేపు కష్టపడి చేశారు దాన్ని?
2 రోజులు కష్టపడ్డాం.
2 రోజులు కష్టపడ్డారు. సరే, అయితే మీ పేర్లు చెప్పండి.
త్రీనాథ్, జి త్రీనాథ్.
పునీత్.
మాన్యువల్.
ఏ స్కూలు?
Rainbow.
Rainbow school. Okay. ఇక్కడ ఎవరు లేరు వీళ్ళు? యాడికి పోయారా?
అంతా క్లాస్లో ఉన్నారు.
క్లాస్లో ఉన్నారా? రైట్.
చైతన్య.
వీళ్ళు యాడికి పోయారమ్మా? వీళ్ళు యాడికి పోయారా? కొంచెం ఈ పిల్లలు తయారు చేసిన పిల్లలు లేరు.
లేదు, పోయినారు మళ్ళీ లంచ్ టైం అయింది.
లంచ్ టైం అయిందా? పిల్లలు ఉంటే కొంచెం ఎలా తయారు చేస్తారో ఎక్స్ప్లెయిన్ చేస్తారని.
వాళ్ళకి అంతగా లేదన్నా వాళ్ళ పేరెంట్స్ చెప్పి
అట్లాగా.
ఇవి తీసేసి ఇక్కడ పెట్టండి. బౌల్లో తీయాలి.
ఒక్క నిమిషం ఉండాక ఇందులో
ఈరోజు పిలిచారని వచ్చాను మేడం. వస్తాము. కొంతసేపు ఉందా అని చెప్పాను. జరగల.
అమ్మడానికి ఏం సేల్ చెయ్యి. బిర్యానీ తీసుకున్నారా లేదా ఎవరైనా? రాలే.
ఇంకేది కావాలా?
ఆకన్నా 20 తీసుకో.
అదొకటి ఇచ్చేసాయి.
అంటే స్కూల్లో మీరు తయారు చేసి అమ్ముకుంటున్నారా ఎట్లా?
అదే అట్లే అనుకో, అట్లే అనుకో.
అది వీడియోలో పడుతున్నది.
నువ్వు ఎట్లా అనుకున్నావు? నువ్వు వీడియో అనుకున్నావు, ఏమనుకున్నావు?
ఏమైనా తీసుకుంటారా లేదా మీరు? శ్రీశైలం పోయేసి.
శ్రావణక్కది కదా ఇది.
మీ ఐటమ్స్ అన్నీ ఐన్యూస్లో వస్తాయి. ఐన్యూస్లో వస్తుంది ఇది. మీ స్కూల్ పేరు లాస్ట్, మీ స్కూల్ మేడం అంత వాళ్ళు కొంచెం చెప్తే.